రాష్ట్రంలో పదిహేను మంది ఐపీఎస్లు, ఒక నాన్ క్యాడర్ ఎస్పీ బదిలీ చేసింది. వీరిలో ఎక్కువ మంది గత వైసీపీ ప్రభుత్వంతో అంటకాగి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోస్టింగులకు దూరంగా ఉన్నవారు ఉన్నారు. వీరిలో డీజీపీ కార్యాలయానికి వచ్చి రోజూ సంతకం చేయాల్సిన అధికారులు సైతం ఉన్నారు. ఇద్దరికి మాత్రం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయాలని ఆదేశాల్లో తెలిపారు.
పదిహేను మంది ఐపీఎస్ అధికారులు, ఒక నాన్ క్యాడర్ ఎస్పీని ప్రభుత్వం బుధవారం బదిలీ చేసింది. నిఘా విభాగం ఐజీగా పీహెచ్డీ రామకృష్ణను, ప్రొవిజన్స్ అండ్ లాజిస్టిక్స్ విభాగం ఐజీగా ఎం రవిప్రకాష్ను నియమించింది. ఎస్ఐబీ ఐజీగా ఉన్న వినీత్ బ్రిజ్లాల్ను సీఐడీకి పంపించింది. అనకాపల్లి ఎస్పీగా తుహిన్ సిన్హాకు పోస్టింగ్ ఇచ్చింది. ప్రస్తుతం ఆ స్థానంలో కొనసాగుతున్న ఎం దీపికను కాకినాడ బెటాలియన్ కమాండెంట్గా బదిలీ చేసింది. ఆమె భర్త విక్రాంత్ పాటిల్ కాకినాడ ఎస్పీ. దీంతో ఆమె వినతి మేరకు ఈ బదిలీ చేశారు. వెయిటింగ్లో ఉన్న డి మేరీ ప్రశాంతిని విశాఖపట్నం శాంతి భద్రతల విభాగం డీసీపీగా కీలక స్థానంలో నియమించారు. నిఘా విభాగం ఎస్పీ అట్టాడ బాబూజీని అక్కడి నుంచి బదిలీ చేశారు. ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. పోలీసు ప్రధాన కార్యాలయంలో రిపోర్టు చేయాలని ఆదేశించారు. ఆయన గత ఐదేళ్లుగా నిఘా విభాగంలోనే ఉన్నారు. ఈ మేరకు ఐపీఎస్ అధికారుల్ని బదిలీ చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. గత కొన్ని నెలలుగా వెయిటింగ్లో ఉన్న డీఐజీలు ఆర్ఎన్ అమ్మిరెడ్డి, సిహెచ్ విజయరావు, ఎస్పీలు Siddhartha Kaushal, D Mary Prashanti, G R Radhika, K Arif Hafeez, K Tirumaleswar రెడ్డిలకు వివిధ విభాగాల్లో ప్రభుత్వం పోస్టింగులిచ్చింది. Ammireddy, C H Vijayarao, K Tirumaleswar Reddy, K Arif హఫీజ్లు వైకాపా నాయకులతో అంటకాగుతూ ఆ పార్టీకి అనుకూలంగా పనిచేశారన్న ఫిర్యాదులు ఉన్నాయి. వీరిలో కొంతమందిని కోడ్ అమల్లో ఉండగా ఎన్నికల సంఘమే బదిలీ చేయగా, మరికొందరిని కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే బదిలీ చేసి వెయిటింగ్లో పెట్టింది. వారికిప్పుడు పోస్టింగులు లభించాయి. ప్రధానంగా మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంపైన దాడి, చంద్రబాబుపై ఇంటిపైకి జోగి రమేష్ దండెత్తిన ఘటనలు జరిగినప్పుడు గుంటూరు ఎస్పీగా ఉంటూ నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకోని ఆరిఫ్ హఫీజ్కు తాజాగా ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ విభాగం ఎస్పీగా పోస్టింగ్ ఇచ్చారు. నెల్లూరు ఎస్పీగా పనిచేసిన సమయంలో అప్పటి ప్రతిపక్ష పార్టీ నాయకుడు, ప్రస్తుత మంత్రి పి నారాయణ లక్ష్యంగా అనేకసార్లు దాడులు చేయించి వేధించారనే ఫిర్యాదులు ఉన్న కె తిరుమలేశ్వరరెడ్డికి విజయవాడ సిటీ నేర విభాగం డీసీపీ పోస్టులో నియమించారు. వైకాపా మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు సంబంధించిన నగ్న వీడియోల వ్యవహారంలో కేసును పక్కదారి పట్టించారని, వైకాపా అరాచకాలకు వెన్నుదన్నుగా ఉన్నారనే ఫిర్యాదులు ఉన్న కె ఫకీరప్పకు నిఘా విభాగంలో ఎస్పీగా కీలక పోస్టింగులో నియమించారు. విశాఖపట్నం సంయుక్త కమిషనర్ నుంచి ఆయన్ను ఈ పోస్టుకు బదిలీ చేశారు. వెయిటింగ్లో ఉన్న అధికారుల్లో పదహారు మందిని రోజు ఉదయం పది గంటలకు డీజీపీ కార్యాలయానికొచ్చి అక్కడ హాజరు పట్టీలో సంతకాలు చెయ్యాలని, పది గంటలు ముగిసే వరకు కార్యాలయంలోనే ఉండాలని ఆదేశిస్తూ గత నెల పదమూడున డీజీపీ ద్వారకా తిరుమలరావు ఆదేశాలు జారీ చేశారు. ఆ జాబితాలోని ఆర్ఎన్ అమ్మిరెడ్డి, సిహెచ్ విజయరావులకు తాజా బదిలీలో పోస్టింగులు ఇచ్చారు.